హాయ్ అండి, హలో, welcome back to Vanta Chesi Chuddam. ఈరోజు మనం చేయబోయే రెసిపీ కోవా గర్జెలు. ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందు వీటి తయారీ విధానం చూద్దాము. ఇక్కడ నేను 1 kg khova తీసుకున్నాను. 1 kg plain khova. ఇది స్టవ్ మీద మూకుడు పెట్టేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు అలానే ఉండనివ్వాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది పల్చగా వస్తుంది. ఇలా చూడండి, క్రీమ్ లాగా వస్తుంది. మీరు టెన్షన్ పడకూడదు. ఇలా క్రీమ్ లాగా వచ్చిన తర్వాత చల్లగైన తర్వాత గట్టిగా అవుతుంది. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టి అలానే ఉంచేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే షుగర్ పౌడర్ని రెడీ చేసి పెట్టుకున్నాను. మీరు ఎంత కోవా తీసుకుంటారో అంతే షుగర్ పౌడర్ తీసుకోవాలి. మీకు స్వీట్నెస్ కొంచెం తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడు మైదా పిండి తీసుకుంటున్నాను నేను. ఇక్కడ మైదా పిండిలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అంటే కొంచెం వేసుకోవాలి, అప్పుడు అనేది టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా మంచిగా కలిసే విధంగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుందాము. ఈ పిండి అనేది ఎంత వీలైతే అంత గట్టిగా కలుపుకోవాలి. ఇక్కడ నేను 1 kg మైదా తీసుకున్నాను. ఎంత మనము 1 kg మైదా, కోవా, చక్కెర అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి ఇలా వీడియోలో చూపించే విధంగా గట్టిగా కలుపుకోవాలి. ఎంత గట్టిగా కలుపుకుంటే మనకు గరిజెలు అనేవి మంచిగా వస్తాయి. ఇప్పుడు ఒక గిన్నెలో పెట్టేసి మూత పెట్టేసి ఈ పిండిని 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు తర్వాత మనం కోవా కొంచెం చల్లగైన తర్వాత ఇలా చేతితోని పట్టుకొని చూస్తే పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఇంకా కొంచెం సేపు అలానే ఉండనివ్వాలి. ఒక 1 అవర్ తర్వాత మనం పట్టుకొని చూస్తే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా పొడి పొడిగా వచ్చేసిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకొని షుగర్ని తీసుకున్నాం కదా, ఇందులోకి వేసేసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ అంతా ఇందులోకి మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసుకుందాము. ఒకేసారి మిక్స్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకొని మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా, పిండి తీసుకొని చిన్న చిన్న ఉల్లల్లాగా తీసుకొని ఇలా పూరిలాగా తాల్చుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా తాల్చుకోవాలి. ఇలా తాల్చుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకోవాలి. ఇలాంటి స్పూను మధ్యలోకి పెట్టేసి దాని చుట్టూ వాటర్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఇలా పెట్టేసుకోవాలి. నేను వీడియోలో చూపించే విధంగా ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు అదే స్పూన్ తీసుకొని నేను వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఇలా సరిగ్గా రాకపోతే గర్జలు ఒత్తుకునే ప్లేట్ లాంటిది ఒకటి ఉంటుంది. ఇది మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. చూడండి, ఇలాంటిది దీంతోనైనా మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మధ్యలో పూరి వేసుకొని మధ్యలో కోవా పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఎంత గట్టిగా వీలైతే అంత గట్టిగా ప్రెస్ చేసుకోవాలి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు కోవా అనేది బయటికి వచ్చేస్తుంది. సో ఇలా చేసుకున్న తర్వాత ఎక్సెస్ పిండి అంతా తీసేసుకొని గరిజలు ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత వేడివేడి ఆయిల్లోకి చూడండి, వేడివేడి ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇది పూరి ఎంత త్వరగా గోలుతుందో అంత త్వరగా ఫ్రై అవుతుంది. ఇలా రెండు వైపులా వెంట వెంటనే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మన కోవా గరిజలు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేసి